శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో భాగం 4గా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ బ్రహ్మపుర శబ్దం అనేది జీవుడా ఏంటని క్వశ్చన్ చెప్తున్నారు. శరీరం ఒక జీవుని చేత తన కర్మ చేత సంపాదించబడింది కాబట్టి అందుచేత జీవుని శరీరం అవటం చేత బ్రహ్మపురం అని చెప్పబడుతుందని ఇక్కడ జీవుడే బ్రహ్మ అని చెప్పబడుతున్నాడు. అంతేగాని బ్రహ్మకు ఒక శరీరంతో స్వస్వామి అంటే తనకి శరీరంతో సంబంధం ఏమీ లేదు. సొత్తు ఒక దాని ఒక సొత్తు దాని స్వామి అనే సంబంధం అని అలా అని లేదు కదా. పురస్వామి అనేది పురంలోని ఒక ప్రాంతంలో నివసించాడు. ఒక పురస్వామి అని ఎందుకన్నారంటే పురంలో ఒక ప్రాంతంలో నివసించాడు కాబట్టి. పురస్వామి అయిన రాజు అనేది ఒక పురంలో ఒక భవనంలో నివసించినట్లు ఒక ప్రసిద్ధంగా ఎలా ఉందో అలాగే ఇక జీవునికి కూడా ఒక ఉపాధి మనస్సు కాబట్టి మనసు సాధారణంగా హృదయంలో ఉంటుంది. అందుచేత జీవుడు హృదయంలో ఉన్నాడని చెప్పటం యుక్తమే అవుతుంది. జీవుడికి అగ్రభాగంలో ఒక పోల్చబడతాడు కాబట్టి అతనికి దహరత్వం కూడా ఉపపన్నమే. జీవుడు ఒక బ్రహ్మతో ఉన్న అభేదాన్ని, ఒక బ్రహ్మతో ఉన్న సంబంధాన్ని వివక్షడం చేత, దృష్టిలో పెట్టుకునడం చేత ఆకాశంలో పోల్చడం మొదలైనవి కూడా కుదురుతాయి. అక్కడ ధారాకాశం అనే అన్వేషించదగినది తెలియదగినదని వినబడటం లేదు. ఎందువల్లంటే ఆ దహరాకాశం అనేది దాని లోపల అంటే ఏది ఉన్నదో అని లోపల ఉన్నదానికి ఒక గుర్తుగా చెప్పబడింది అంతే. ఒక ఆకాశం ఎలా అంతటా వ్యాపించి ఉంటుందో అలాగే మనలో ఒక పురంలో ఉన్న అంతటా వ్యాపించుటకు అవకాశంగా ఉంటది కాబట్టి అని ఇక్కడ పరపురుష శబ్దం కూడా పరమాత్మయందే రూఢం కాబట్టి ఒక బ్రహ్మయే ధ్యేయంగా చెప్పబడింది. ఇక్కడ కూడా ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలోనే చెప్పారు, కానీ అది ఉపాస్యంగా అర్థం చెప్పాలి అని నిన్న చెప్పారు. ఇప్పుడు ఇంక దాని నుంచి ఇంకా చెప్పుకుంటున్నాం. అత ఇతి అందువల్ల సమాధానం చెబుతున్నాం. ఇక్కడ ధారాకాశం పరమేశ్వరుడే కావాలి కానీ భూతాకాశం గాని జీవుడు కాని అవటానికి వీలు లేదు. ఎందువల్ల అంటే ఉత్తరేభ్య వాక్యశేషంలో ఉన్న హేతువుల వల్ల. అది ఎట్లనగా అన్వేషించదగినదిగా చెప్పబడిన దహరాకాశాన్ని గూర్చి చెబుతూ ఓం చేద్రూభ్య అంటే అతనిని అడిగితే అని ఉపక్రమించి కిం విజిజ్ఞాసితవ్యం అంటే వెదకదగినది తెలుసుకునదగినది అక్కడ ఏముంది అని ఆక్షేపపూర్వకంగా ఒక ప్రశ్నపూర్వకంగా సా బ్రూయాత్ సమాహితే అతడు ఇట్లు చెప్పాలి. ఈ బాహ్యమైన ఆకాశం ఎంత ఉందో హృదయం లోపల ఉన్న ఆకాశం కూడా అంత ఉంది. ధ్యాన పృథువులు రెండూ దీని లోపలే ఇమిడి ఉన్నాయి ఇత్యాది వాక్యాలలో సమాధానం చెప్పబడింది. పుండరీకం దహరం అంటే చిన్నది కాన ఆకాశం కూడా దహరం కావలసి ఉండగా దాని దహరత్వాన్ని ఆకాశంతో పోల్చడం ద్వారా విస్తరింపజేసి ధారాకాశం భూతాకాశం కాదు అని కూడా చెబుతున్నాడని తెలుస్తున్నది. ఆకాశ శబ్దం భూతాకాశం అనే అర్థంలో రూఢమైన దానిని దానితోనే పోల్చడం కుదరదు గాన భూతాకాశం అనే శంక నివర్తింప చేయబడింది అవుతుంది అని చెప్పారు. ఇక్కడ దీనికే వివరణ అని చెప్తున్నారు. దహరాకాశాన్ని మహాకాశంతో పోల్చారు. దీనివల్ల రెండు విషయాలు స్పష్టీకరించబడ్డాయి. ఒకటి, దహరాకాశం అల్ప ప్రమాణం కలది కాదు, దహరాకాశం అనేది ఒక అల్ప ప్రమాణం కలది కాదు. రెండు, దహరాకాశం భూతాకాశం కాదు, అది భూతాకాశమే అయితే దానిని భూతాకాశంతో పోల్చడం కుదరదు కదా. రెండు వేరు వేరు వస్తువులను ఒకదానితో ఒకటి పోలుస్తారు గాని ఒక వస్తువును దానితోనే పోల్చరని భావం ఇక్కడ చెప్పారు. ఇప్పుడు దీనికి వివరంగా చెప్పుకున్నాం. నిన్నటి దానికి సమాధానం చెప్తున్నామని చెప్పి ఇక్కడ దహరాకాశం అంటే పరమేశ్వరుడే కావాలి, భూతాకాశము జీవుడు అవటానికి వీల్లేదు. ఎందువల్లంటే ఇక్కడ వాక్యంలో ఒక ఎట్లా అంటే అది ఎట్లా అనగా అన్వేషించదగినదిగా చెప్పబడిన దహరాకాశాన్ని గురించి చెబుతూ అతన్ని అడిగితే వెతకదగినది తెలుసుకునదగినది అక్కడ ఏముంది అలా అని చెప్పారు. కాబట్టి ఒక ప్రశ్నపూర్వకంగా అతడు ఇట్లు చెప్పాలి, ఈ బాహ్యమైన ఆకాశం ఎంత ఉందో హృదయంలో ఉన్న ఆకాశం కూడా అంత ఉందని, ఇక్కడ పృథువు అంటే ఇక్కడ రెండు దేని లోపలే ఇమిడి ఉన్నాయని, పృథివీ ఆకాశాలన్నీ కూడా దీంట్లోనే ఇమిడి ఉన్నాయని ఇత్యాది వాక్యాల సమాధానం చెప్పబడింది. కాబట్టి పుండరీక దహరం అంటే చిన్నదని, ఆకాశం కూడా దహరం కావలసి ఉండగా దానిని దహరత్వాన్ని ఆకాశంతో పోల్చడం ద్వారా ఒక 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 చెప్పటం ద్వారా చెప్పటం అనేది దహరాకాశం అనేది భూతాకాశం కాదని కూడా చెబుతున్నాడని తెలుస్తుంది. ఇక్కడ ఆకాశ శబ్దం అనేది భూతాకాశం అనే అర్థంలో ఒక ఒక భూతాకాశం అని స్పష్టంగా తెలిసినా కూడా దానితోనే పోల్చడం కుదరదు కాబట్టి భూతాకాశం అనే శంక నుంచి అలా చెప్పారు. అంటే ఇక్కడ వివరంగా మళ్ళీ ధారాకాశాన్ని ఒక మనలో చిన్నగా ఉన్న ధారాకాశాన్ని మహాకాశంతో పోల్చాడు. దీనివల్ల రెండు విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఒకటి, ధారాకాశం అనేది అల్ప ప్రమాణం కలది కాదని, చిన్నదంటే అక్కడ అల్ప ప్రమాణంలో ఉండదని. రెండు, దహరాకాశం అనేది భూతాకాశం కాదని. ఇట్లా రెండు రకాలుగా చెప్పినట్టు అయింది. ఇది భూతాకాశం అయితే దానిని భూతాకాశంతో పోల్చడం కుదరదు కదా. రెండు వేరు వేరు వస్తువులను ఒకదానితో ఒకటి పోల్చి చెప్పారు. ఒక వస్తువును దానితోనే పోల్చరు, అందుకని వేరే దాంతో పోల్చి చెప్పారని భావంగా చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దహరాకాశ అధికరణంలో భాగం 4 సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.